హాయ్, హలో, నమస్తే. Welcome to Nellore properties. ఈరోజు నేను మీకు చాలా తక్కువ ధరలో ఉన్న ప్రాపర్టీని మీకు చూపించబోతున్నానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రకాశం జిల్లా పొదిలి గ్రామానికి చాలా దగ్గరలో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఇది మొత్తం మూడు ఎకరాలు, చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఇది ఎకరా నాలుగు లక్షలు మాత్రమే, విత్ నెగోషియబుల్ ఉంటుందండి. ఇందులో మనకు వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా బోర్ పాయింట్ కూడా వేశారండి. రెండు అడుగుల యాభై ఇంచుల బోర్ పాయింట్ కూడా ఉంటుంది. ఈ పొలం తార్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో మట్టి రోడ్డు లోపల ఉంటుందండి ఈ పొలం. సో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ఈ పొలంలోకి. ఈ పొలం టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇది క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఇది మూడు ఎకరాలు కలిగిన ఈ పొలం మొత్తం ఒకటే బిట్ అండి. సో ఈ పొలం తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచినా కొనదలిచినా మాతో సంప్రదించండి. Thank you. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.